Hello everyone, welcome to మనము ఇంతే. యూట్యూబ్ వీడియోస్ చేయటంలో నేను పడిన చిన్న చిన్న ఇబ్బందులు ఎవరూ పడకూడదని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలని సెకండ్ వీడియో. 9 మంత్స్ బ్యాక్ అయితే ఈ వీడియోని పోస్ట్ చేశాను నేను. రీసెంట్గా ఒక ఫ్రెండ్తో మాట్లాడేటప్పుడు తను అన్నది, చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల వీడియో నువ్వు అసలు చేయలేదు అని. ఇదిగో 9 మంత్స్ బ్యాక్ చేశాను, ఇలా కామెంట్స్ కూడా వచ్చి నేను చూపించాను. తనకి సబ్స్క్రైబ్ చేసుకోవడం చేత కాలేదు, సో అలా విడిగా చూసేటప్పటికి తనకి రాలేదు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటని చెక్ చేసుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే కాకుండా అందరికీ వెళ్ళాలి కదా ఈ వీడియోస్ అని చెప్పి నేనైతే చెక్ చేశాను. ఇలాంటి పొరపాట్లు చేస్తే ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి మీరు కూడా చూడండి. ఎడిట్ ఆప్షన్ వస్తుంది కదా, అక్కడ ఒకసారి చెక్ చేయండి. విజిబిలిటీ అని వస్తుంది, దానిలో పబ్లిక్, ప్రైవేటు, అన్లిస్ట్ అని కనిపిస్తున్నాయి కదా. నేను పొరపాటున అన్లిస్ట్ మీద ప్రెస్ చేశాను, సో నా వీడియో అందరికీ వెళ్ళలేదు, ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే వెళ్ళింది. నా ఫ్రెండ్ నన్ను అడిగితే కానీ నేను ఆ విషయాన్ని చెక్ చేసుకోలేకపోయాను. మీరు మాత్రం ఇలాంటి పొరపాట్లు చేయకండి. నేను ఆ వీడియోని 1 డే బ్యాక్ పబ్లిక్ చేశాను, సో ఆ వీడియో 1 డే బ్యాక్ పోస్ట్ చేసినట్లుగా వచ్చింది. మీరు కూడా ఒకసారి చూడండి. నా ఛానల్లో 9 మంత్స్ బ్యాక్ పోస్ట్ చేశాను చాగంటి కోటేశ్వరరావు గారిది, కానీ 9 మంత్స్ బ్యాక్ ఎక్కడా ఈ వీడియో అయితే కనిపించట్లేదు. నేను ఈ ఒక్క వీడియోలోనే కాదు, ఇంకా కొన్ని వీడియోల్లో చిన్న చిన్న పొరపాట్లు చేశాను. రీసెంట్గా నేను మా మేనల్లుడిది పెళ్లి వీడియో అయితే పోస్ట్ చేశాను, అదైతే అసలు బ్లాక్ అయిపోయింది. మళ్ళీ వీడియోని ఎడిట్ చేసుకుని చిన్న మోడిఫికేషన్స్ చేసి మళ్ళీ వీడియోని అయితే పోస్ట్ చేశాను, అది కూడా బ్లాక్ అయిపోయింది. చూడండి, ఇలా నోటిఫికేషన్ అయితే వచ్చింది కాపీరైట్ ఇష్యూ అని. కొన్ని కొన్ని కాపీరైట్ ఇష్యూ అంటారు కానీ బ్లాక్ చేయరు, ఇదైతే ఏకంగా బ్లాకే చేసేసారు. 2 టైమ్స్ పోస్ట్ చేసినా బ్లాక్ చేశారు. చూడండి, వీడియో ఓపెన్ చేయగానే బ్లాక్ అని వస్తుంది. ఇది ఎందుకు బ్లాక్ చేశారంటే, నేను ఒక సాంగ్ పెట్టాను, శ్రీరస్తు శుభమస్తు శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం అని పాట అయితే పెట్టాను. 2 మినిట్స్ పెట్టానని బ్లాక్ చేశారు. 17 సెకండ్స్తో మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేసుకున్నాను. ఇంకొక వీడియో అయితే మా అపార్ట్మెంట్లో 31st night video, అది కూడా కాపీరైట్ వేశారు, బ్లాక్ అయితే చేయలేదు కానీ. సో ఆ వీడియో నేను పబ్లిక్ నుంచి ప్రైవేట్ చేసేసాను. ఇంకా ఆ వీడియోని మనం చూడటానికి మాత్రమే అవుతుంది, మనం బ్లాక్ చేసుకున్నాం, వీడియోని ప్రైవేట్ చేసేసుకున్నాము. మీరు కూడా ఒక్కసారి చూడండి ఆ వీడియో కింద ఏమొస్తుందో, మీకు కూడా కనిపిస్తుంది కదా విజిబిలిటీ బ్లాక్ అని. సో అలా అయితే నేను ఈ వీడియోని ప్రైవేట్లో పెట్టుకున్నాను. బ్యాక్గ్రౌండ్లో మన వాయిస్ ఉన్నా కూడా చిన్న సాంగ్ ఉంటే చాలు బ్లాక్ అయితే చేసేస్తున్నారు. 31st night video కంటే ముందు నేను చేసిన గణేష్ నిమజ్జనం వీడియో కూడా అలాగే కాపీరైట్ ఇష్యూ పడింది. గణేష్ నిమజ్జనం అంటే డీజేలు అవి ఉంటాయి కదా, ఆ సౌండ్స్ వల్ల నాకు కాపీరైట్ ఇష్యూ పడింది. లేటెస్ట్గా మా తమ్ముడు సంగీత్ వీడియో అయితే చేశాను, దానికి కూడా కాపీరైట్ ఇష్యూ పడింది. సో సాంగ్స్ అవి చూసి సెలెక్ట్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.